శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 28వ తేదీ నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కొంచెం ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. బంధువుల్లో కూడా భేదాభిప్రాయాలు వస్తున్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా మాట మాట పడక అనవసరం మాటలు కూడా పడుతున్నారు. ప్రయాణాలు కూడా తొందరపడి చేయొద్దు. ఏదైనా సరే ఒప్పందాలు చేయాలనుకున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. ఈ మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. కొంచెం టైం మే వరకు ఇబ్బంది పడతారు కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయని జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యం పూజ చేసుకోండి. ఏదైనా సరే పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి మంచి ఆలోచనలు చేసినా కూడా అన్నీ కూడా సక్సెస్ఫుల్ గానే ఉంటాయి. ఇబ్బంది అంటూ ఉండదు. లాభదాయకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యత గడుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు విద్యార్థులు. ఏ చేసినా సరే ఒక బాధ్యతగా నిర్వహిస్తారు కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు లలితా సహస్రనామ పారాయణ నిత్యము కాసేపు చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి గ్రహాలు కూడా చాలా టైం బాగుంది, అనుకూలంగా ఉన్నాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గృహంలో కూడా మంచి సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏదైనా సరే గృహాలు కొనాలన్నా కొనే పని ప్రయత్నం చేయండి. చేసినట్టయితే కూడా సఫలీకృతులు అవుతారు. దైవారాధన చేయండి. దైవానుగ్రహం వల్ల అనుకున్న పనులన్నీ సాధించగలుగుతారు. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. సో ఇంట్లో అయినా సరే మీ భార్యాభర్తలు కూడా ఎంత కొంచెం అప్పుడప్పుడు మాటాభేదం వచ్చినప్పటికి కూడా హ్యాపీగానే ఉంటారు. అందుకని మిథున రాశి వాళ్ళకి ఏ సమస్యలు లేవు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. ఆరోగ్యం గురించి భయం అవసరం లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శివారాధన చేయండి. శివుని దర్శిస్తూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. ఈ అర్ధాష్టమ దోషం వల్ల కూడా చిన్న చిన్న చికాకులు వస్తున్నాయి. ఆరోగ్యంలో కూడా కొంచెం ఎలర్జీస్ కూడా వస్తున్నాయి. జలుబు, దగ్గు లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. టైము కొంచెం ఇదిగా ఉంది కాబట్టి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చదువుల్లో బాగా రాణిస్తారు. దూర ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త అవసరము. దూకుడుతనంతో ప్రయాణాలు, వాహనం నడపొద్దు. వాహనం నడపప్పుడు జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం కూడా లౌక్యంగా ఉంచండి, కానీ బయట వ్యక్తం చేయకండి. చేయకుండా ఉండితే కర్కరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకపోతే స్వామివారి దేవాలయాన్ని దర్శనం చేయండి. చేసినట్లయితే కూడా మీకు అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి టైము అనుకూలంగానే ఉంది. అప్పుడప్పుడు చికాకులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా మంచి ఐక్యత ఉంటారు, ఇబ్బంది ఉండదు. సంతానం కూడా మంచి యోగప్రదంగా కలుగుతుంది. అన్ని విధాలా బాగుంటుంది. సంతానాభివృద్ధి కూడా పిల్లలు కూడా బాగా చదువులు రాణిస్తారు. విద్యార్థులు కూడా ఏ విషయం సరే చెయ్యాలని పట్టుదలగా చేసినట్లయితే ప్రతి రంగంలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్య పారాయణ నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అనుకున్న పని అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. అయిపోతున్నప్పటికి కూడా ఏదో ఒక వ్యధ మనసులో బాధపడుతూనే ఉంటారు. ఆ వ్యధ అనేది జీవితాంతం ఈ కన్యారాశి వాళ్ళకు ఉండేదే. మనసులో ఎప్పుడు వీళ్ళకి ఒక రకమైన మనసు చాలా స్థిరంగా ఉంటుంది కాబట్టి వేదన అనేది సహజంగా ఉంటుంది. దాని గురించి మర్చిపోండి. చేసే దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేస్తున్నాం కదా అని కొంచెం ఓవర్గా దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా చేస్తే కూడా చివరికి మనకే ఇబ్బంది వస్తుంది. దాన ధర్మాలు చేసేటప్పుడు కూడా కొంచెం ఆలోచించుకోండి, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచన చేస్తూ ఉండండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో జాగ్రత్తగా మలుచుకుంటారు. ఏదైనా గృహోపకరణాలు కొనాలన్నా మంచి మంచి వస్తువులు కొంటారు, మంచి ఆలోచన జ్ఞానంగా చేస్తారు. కొత్త గృహోపకరణ వస్తువులు కానీ గృహాలు నిర్మించడంలో కూడా ముందుంటారు. వ్యాపార అభివృద్ధి కూడా బాగా కలిసి వస్తుంది. కన్యారాశి వాళ్ళకి ఏ విషయంలో కూడా భయం అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులే కానీ పెద్దవేమి రావు, వచ్చినా భయపడకండి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా బాగుంటుంది కాబట్టి గణపతిని పూజ చేసుకోండి. గణపతి శ్లోకాలని కాసేపు కూర్చొని స్వామివారి మెడిటేషన్ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి సమర్థవంతంగా అనుకున్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. పనిభారం పెరుగుతుంది. పనిభారం పెరిగేటప్పటికీ మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తుంటారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంది కాబట్టి ప్రతి కూడా అనుకున్నట్లు అయిపోతుంటే ఇబ్బంది అంటూ ఉండదు. కానీ తులారాశి వాళ్ళకి చెయ్యాలి అని మనసులో భావన వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా కృషి చేస్తారు. ఆ కృషి తగ్గట్టుగానే ఫలితం ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహం అవడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహం చేసుకోవడమే కాదు, వివాహం చేసుకున్న తర్వాత అది ఎలా ఉండాలి అని కూడా ఆ భావన కూడా ఉండాలి. అండర్స్టాండింగ్స్ వల్ల కూడా భార్యాభర్త అన్యోన్య జీవితం గడుపుతూ ఉండాలి. ఎంతసేపు జాతకం బాగుందిలే, జాతకం బాగుంది చేసుకున్నాము, జాతకాన్ని బట్టి మనం ఫాలో అనేది చాలా అనుకోవటం తప్పు. ఎందుకంటే జాతకం అనేది మన కెరియరు, మన డెవలప్మెంట్ చూస్తుంది. కానీ మనకు కావాల్సింది భార్య అండర్స్టాండింగ్గా ఉన్నట్టయితే ఈ తులారాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటూ ఉండండి, హనుమంతులు దేవాలయం దర్శించండి, మీకు అన్ని విషయాలు కూడా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇంట్లో కూడా సఫలీకృతులు అవుతారు. కొంచెం అష్టమ శని దోషం వల్ల కూడా చికాకులు వస్తున్నాయి. ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కొన్ని అప్పుడప్పుడు సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. భయపడ అవసరం ఏమీ లేదు. కానీ ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. ఆందోళన పడటం వల్ల ఉపయోగం ఏమీ లేదు. ఆందోళన పడి మానసిక బాధపడి ఆరోగ్యం పాడు చేసుకునే జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి. చేసే వ్యాపారాల్లో కూడా మనకి ఏది సూట్ అవుతుందని గ్రహించుకొని చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. వ్యాపార రంగాల వాళ్ళకు మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా జాగ్రత్త పెడతారు, జాగ్రత్త తగ్గట్టుగానే పనిచేస్తారు కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ వేడుకలు కూడా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి నిత్యము అమ్మవారిని స్మరణ చేసుకోండి. రాజాశ్రీ అష్టకాన్ని కనుక నిత్యపారాయణ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ చాలా బాగుంది, ఇబ్బందులు ఏమీ లేవు. కష్టకాలం అంతా అయిపోయి మంచి టైంలో పడ్డారు కాబట్టి భయపడకండి. చాలా మంది మ్యారేజ్ దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయని బాధపడుతున్నారు. కానీ అనుకోకుండా ఈజీగా పెళ్ళి అయిపోతుంది. 1 or 2 డేస్లో అనుకోగానే మ్యాచెస్ వచ్చి పెళ్ళిళ్ళు అయిపోతాయి. దీని గురించి ఆలోచించకండి. ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉద్యోగంలో ప్రమోషన్స్ రాలేదు, ఇంకా వెనకబడిపోతున్నాను బాధపడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా సమయం చాలా బాగుంది. అనంగా రాకపోయినప్పటికీ కూడా కొంత సమయం తీసుకున్న మంచి సమయం ఆసన్నమవుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతి రంగంలో కూడా బాగా రాణిస్తారు. క్రీడాకారులకు, సంగీత ప్రియులకు కూడా మంచి యోగప్రదంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, ఈశ్వరారాధన చేయండి, ఈశ్వర ఆలయాన్ని దర్శించి ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ చాలా బాగుంది. ఎలాంటి సంతోషం కూడా ఇబ్బంది పెట్టడం లేదు. ఇబ్బంది పెట్టినంతకాలం పెట్టినా కూడా ఇప్పుడు పర్వాలేదు, ఎండింగ్ వస్తున్నది కాబట్టి చాలా మటుకు జాగ్రత్తగానే మలుచుకోండి. కానీ ప్రతిదీ కూడా చేద్దాకా వచ్చి వెళ్ళిపోతుందనే బాధ అధికంగా ఉంటుంది. అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మాట దాచుకుంటూ ఉండాలి. మాట తొందరపడి దూకుడుతనంతో వ్యవహరించినట్లయితే ఇబ్బందుల ఆస్కారం ఉంది. స్నేహితులతో కూడా అప్పుడప్పుడు మీ అభిప్రాయాల్ని, భావాల్ని బయట వ్యక్తం చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. ప్రతిదీ కొంచెం జలుబు, దగ్గు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఎలర్జీస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, దైవ దర్శనం చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రణాళికాబద్ధమైన వ్యవహారాలు చేస్తూ ఉంటారు. మాటల చాకచక్యంతో ఎదుటి వాళ్ళు మంచి ఆలోచనతో, జ్ఞానంతో వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక స్టెబిలిటీ మీద పనిచేసుకొస్తారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ కుంభరాశి వాళ్ళకి కుంభం అంటేనే నిలకడ నిండుకుండలాగా ఉంటారు. తొణకరు బణకరు, హ్యాపీగా ఉంటారు. కానీ అలా ఉంటారే కానీ వాళ్ళకు ఒకరు పుష్ ఇస్తే కానీ బయటకు వెళ్ళలేరు. అంత సపోర్ట్ చేస్తే మాత్రం వాళ్ళు నిజంగానే మంచి పొజిషన్ వెళ్ళిపోతారు. ప్రతి కూడా కుటుంబంలో కూడా అన్నీ ఉండాలి, మంచిగా డెవలప్ చేసుకోవాలి, ప్రాపర్టీస్ డెవలప్ చేసుకోవాలని ఆలోచన అధికంగా ఉంటుంది. అన్ని విధాలు కూడా మంచిదిగా భార్యాభర్తలు కూడా అన్యోన్యత గడుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా చదువుల్లో పై చదువుల్లో బాగా రాణిస్తారు. విదేశాల్లో కూడా వెళ్ళి బాగా సెటిల్ అవుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి సంతోషం నడుస్తుంది కాబట్టి సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేయించినట్టయితే మీ దోషాలు తొలగిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు టైము కొంచెం సమయం అంత బాగుందని చెప్పడానికి లేదు, మిశ్రమ ఫలితంగా ఉంది. ఎందుకంటే అనుకున్న పనులు అవక ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారాలు కూడా కలిసి రావట్లేదు. వ్యాపారాలు దగ్గర దాకా వచ్చి అయినట్లు అవుతున్నాయి. చివరికి వచ్చేటప్పటికి అది చేతి దాకా వచ్చేటప్పటికి వెనక్కి వెళ్ళిపోవడానికి బాధాకరంగా ఉంది. ఈ గురువు కుచండాల దోషం కూడా కొంచెం నడుస్తుంది, ఏలినాట్స్ నడుస్తుంది. రెండింటి వల్ల కూడా ఇబ్బందికరంగా ఉంది. మీనరాశి వాళ్ళకి ఏదైనా సరే జాగ్రత్తగా ఉంచుకోండి. చేసే ప్రతి పనులు కూడా దైవారాధన చేయండి, దైవాన్ని నమ్ముకోండి. దైవానుగ్రహం వల్లే మీరు ప్రతి సాధించగలుగుతారు. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా చిన్నగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. జాగ్రత్తగా ఉంచుకోండి. కానీ పిల్లలు కొంచెం మాట వెనుక మారం పెడుతూ ఉంటారు. అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి పెద్దలు. ఆరోగ్యంలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. దూర ప్రయాణం చేయకండి. ఇలా చేయకుండా ఉన్నట్లయితే మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. వీళ్ళు కూడా చక్కగా ఈశ్వరారాధన చేయండి, సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.